सिटी न्यूज की स्वागत 不不不。 నా పేరు యోగా మరి ఇరవై నాలుగో అండి వచ్చి మోరికి రెండు సంవత్సరాలు వాళ్ళు ఒకసారి చేంజ్ చేసిన ఫిఫ్టీ ట్యాంక్ ఉంటుంది చూడండి అది పట్టుకొచ్చి పైపుల ద్వారా వాటర్ తీసింది కొన్ని కొన్ని రోజులు ప్రతి ఇప్పుడు అక్కడ తీయడం కూడా మానేశారు మున్సిపాలిటీలో చేంజెస్తో ఇట్లా గెలగించి వెళ్తున్నారు అది ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అక్కడే వస్తున్నది ఏరియా మొత్తం ఇక్కడ ఇట్లా జామ్ అయ్యి డస్ట్ పిండు కోసం ఈ బోరింగ్ ఈ మోరి ప్లేస్ అక్కడ నల్ల సార్ ఆ నల్ల ఏంటంటే నల్ల తిప్పితే మాకు మోరి వాటరే వస్తున్నాయి ఫస్ట్ ఒక పది నిమిషాలు దాకా మోరి వాటరే వస్తాయి ఆ పది నిమిషాల తర్వాత నల్ల బంద్ చేస్తారు ఇక మేము మంచి నీళ్ళు పట్టుకోవడానికి ఉండదు అది తాగడానికి ఉండదు ఈ ప్రాబ్లం వల్ల ఇప్పుడు మీరే చూసినా కదా సార్ అక్కడ యాక్సిడెంట్ అయింది ఎందుకంటే డస్ట్బిన్ అక్కడ మా కమిషనర్ గారు స్పందించి ఆ డస్ట్బిన్ ఒకటి ఈ మోరి ప్రాబ్లం ఒకటి ఈ బోరింగ్ ప్రాబ్లం ఒకటి పోయి కరెంట్ పోల్ సార్ ఈ పోల్ కూడా మేము చాలా సిమెంట్ పోరు ఆ కనెక్షన్ తీసేయాలి మేము ఎంత అక్కడ కరెంట్ ఆఫీస్లో కూడా కాంప్లైంట్ ఇచ్చాము మా వాడ లైన్ మ్యాన్ గారికి కూడా చెప్పినాము నేను కూడా కాంప్లైంట్ ఇచ్చానమ్మా చేస్తారు అన్నారు కానీ ఎవరు చేయలేదు ఇది షాక్ వస్తుంది సార్ ఇక్కడ బోర్డు కూడా పెట్టారు అది వాటర్ వల్ల అది షాక్ వస్తుంది మమ్మీ ఇట్లా వంగింది మా బావగారు గారు కూడా వాళ్ళని తీసుకొచ్చి కూడా చూసి కంప్లైంట్ ఇచ్చాడు ప్లస్ అసి కూడా చూసిండు ఆయన దీనికి ఎలాంటి స్థందం లేదు అసలు మా డివిజన్ పట్టించుకున్నట్లు ఎవరు లేదు సార్ కమిషనర్ గా చాలా ఫోన్ వేస్తాడు ఒకసారి ఈ కుక్కలు ఎంపడవాడి సార్ డాక్టర్ ఒక పది సార్లు కాల్ చేస్తాను ఆయన కూడా మేమే కమిషనర్ గారికి కాంప్లైంట్ ఇచ్చి కుక్కలు కూడా మేమే పట్టించినాం సార్ వీళ్ళు ఫాములు వచ్చినప్పుడు కూడా మీ కాంప్లైంట్ ఇచ్చినా కూడా రాలేదు అప్పుడు నరేందర్ గారికి చెప్తే ఆయన స్పందించి మున్సిపాలిటీ వాళ్ళని పంపిస్తే నువ్వు అంతా క్లీన్ చేయించుకున్నాము అప్పుడు కూడా మా కార్పొరేటర్ కాదు ఆయన ఖాళీ గెలిచినప్పుడు మాత్రమే కనబడ్డాడు కార్పొరేటర్ గారు ఇంతవరకు మా డీజన్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఆయన పట్టించుకోడు మేము ఫోన్ చేసిన కూడా లిఫ్ట్ చేయడు సార్ మా ప్రా మా కాలనీ ప్రాబ్లమ్స్ అయితే తీర్చాలి కమిషనర్ గారు దయచేసి స్పందించి ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలనేది మేము గ్రేజ్ అవుతూనే ఉన్నది ఓట్ల కోసం వచ్చిన అధికారులు పనుల కోసం రాదు చెప్పి చెప్పి మర్చిపోతారు కానీ వాళ్ళ ముఖాలు చూసి చెప్పి లాదుడు వీళ్ళకి మరి ఓట్లు కావాలన్నా నోట్లు కావాలన్నా కానీ పనులు రావు వాళ్ళు మరి దేనికి ఉంటారో ఏం చేస్తారో అర్థం కాదు ఇక్కడ ప్రజల నాడీని వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ అర్థాలు చేసుకోరు ఒక్కొక్కరికి ఉన్న ఇద్దరు షాక్ వచ్చి ఇక్కడ కరెంట్ వచ్చి కింద పడిపోయి పైన కూడా వాళ్ళు పట్టించుకోలేదు రెండు సార్లు మూడు సార్లు వాళ్ళు వచ్చివారు అట్లా గెలిచినట్టు నెట్ ఆ నోరే ఆ నోరు అట్టనే ఉంది ఆ వాటర్ అట్టనే ఉంది ఈ దోమలతోటి పక్కన మొత్తం డెంగ్యూ వ్యాధులు జ్వరాలతోటి బాధపడుతున్నారు ఇక్కడ రెండు మూడు అపార్ట్మెంట్ ఉన్నాయి అపార్ట్మెంట్ల వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు ఈ చుట్టుపక్కల కాలం సాపు లేక ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మా భాగాలు ఎవరితో చెప్పారు మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాం దయచేసి మీ ద్వారా వాళ్ళకి ఎప్పుడైనా స్పందించి ఈ చర్యను త్వరగా తేలవాలని మేము మాస్తో